హెచ్ఎం సార్ మీరు కొద్దిసేపు అది అమ్మ సార్కి
అమ్మ వీళ్ళని లైన్లో పంపించండి. ఇలా రండి, ఇలా.
ఈ నెలలో పెడతాం సార్ క్యాంప్స్.
ఇది సర్టిఫికేట్ పాతదైన ఉంటుంది, అది లేదు సర్టిఫికేట్ ఉందా దీని?
పాస్ సర్టిఫికేట్ ఏదమ్మా? Certificate
నువ్వు లెక్క పెట్టమ్మా, మొత్తం ఎన్ని ఉన్నాయి?
last year last year last year ఉంటుంది.
అంటే నలభై ఒకటి అంటే ఎనభై బస్తాలు ఉండాలి అంతే కదా? ఎనభై రెండు బస్తాలు ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టా?
ఎనభై రెండు ఉన్నాయి సార్. ఎనభై రెండు ఉన్నాయి. ఎనభై రెండు ఎనభై మూడు సార్.
ఏంటి అని ఎనభై రెండు ఏంటి? చూడటానికి చాలా ఎక్కువ కనిపిస్తుంది.
ఇదిగోండి సార్. సార్ అరవై సార్, అవి అరవై సార్, అరవై.
అరవయా? ఇదేనా? రెండు కలిపి ఉంటాయా? ఓకే, రెండు కలిపి ఎంత ఉండాలి స్టాక్? ఇది జూనియర్ కాలేజ్ ఐదో తేదీ రాయలేదు, ఐదు. ఓకే, ఐదో తేదీ. ఇది లేదు. టోటల్గా ఎంత ఉండాలి ఇప్పుడు సిబి? ముప్పై రెండు టోటల్గా ఉండాల్సిన సిబి ఎక్కడ రాస్తా? మీరు పిల్లల కోసమే కడుగుతారండి, నేను కూడా అంతే కదా. ముందు ముందు ఇది చూడండి, రెండు కలిస్తే మళ్ళీ ఆయన వస్తే బాగుండేది.
రాలేదు సార్, ఫుడ్ సేఫ్టీ వాళ్ళు రాలేదు.
ఓకేనా? మీరమ్మా ఈరోజు వచ్చారా? ఓకే, బాగున్నారమ్మా? బాగున్నారా? ఏం పేరు? చాందియా?
అమ్మా నువ్వు ఇక్కడ ఉండమ్మా.
చాత్విక, వెరీ గుడ్ అమ్మా. ఉదయం ఏమి ఇచ్చారమ్మా ఇక్కడికి వచ్చిన తర్వాత అంగన్వాడీలో ఏం తిన్నావు ఉదయం? ఎక్కడ తిన్నావా? రోజు ఇస్తున్నారా? నిజమేనా? ఓకే. ఏమవుతావమ్మా చదువుకొని ఏమవ్వాలని ఉన్నావు? పోలీసా? Very good. Okay, సరే. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ అయినా వచ్చారు కొంతమందికైనా హెల్త్ వల్ల. ఇప్పుడు దానికంటే ప్రాసెస్ అవుతుందా?
ఆఫీస్లో పెట్టి షిఫ్ట్ చేస్తున్నారు సార్. అంటే మనం శ్రీకాకుళం మండలంలో అయితే కొన్ని దగ్గర షిఫ్టింగ్ చేశారు సార్.
వాడేమన్నారు సార్, వాడేమన్నారు.
యాక్చువల్ మాకేమి ఇచ్చారంటే ఇప్పుడున్న వాటిల్లో ఒక రోజు ఈ బియ్యము, ఒక రోజు ఆ బియ్యం వాడమన్నారు సార్. మరి గైడ్ లైన్స్ దాటిన కూడా అలా ఉంచాం సార్.
గైడ్లైన్స్ అయితే ఇచ్చేసారు. పాత మీరు వాడేసి
అంటే చెప్పారు మొదటైతే ఆపమన్నారు, ఆ తర్వాత మళ్ళీ
పాత మీరు వాడేసి ట్వంటీ పద్దెనిమిది వస్తాయి, తొమ్మిది వందల యాభై.
అన్నీ ఓకేలే. క్యారెట్ కూడా వేస్తే బాగుంటుంది కదా, వేడి వేడి బియ్యం. సాంబార్ అంటే అన్ని హాస్టల్లో క్యారెట్ వేస్తారు. ఈసారి నుంచి చేయండి. స్టాఫ్ రూమ్ ఎక్కడమ్మా? ఏరే రూమ్ లేదా? స్టాఫ్ లిస్టులో అలాగే రికార్డులు కూడా తెప్పించు. ఓకే, ఇక్కడ ఎలాగైతే ఈ గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారో నేను కూడా ఒకటో తరగతి నుంచి టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ ఆంధ్ర యూనివర్సిటీలో పీజీ, బీఈడి, పిహెచ్డి కూడా చేయడం జరిగింది. చిన్నప్పటి నుంచి కూడా హాస్టల్ విద్యార్థుల సమస్యలపైన అలాగే స్టూడెంట్స్ సమస్యలపైన సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ నిర్వహించేవాడిని. నా సేవల్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి నన్ను ఏపీ ఫుడ్ కమిషన్ మెంబర్గా నెలకి మూడు లక్షల వేతనంతో జ్యుడిషియల్ పవర్స్ తోటి నన్ను నియమించడం జరిగింది. స్కూల్కి రావడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు జరుగుతున్నాయా లేదా అని చెప్పి నేషనల్ ఫుడ్ సేఫ్టీ యాక్ట్ రెండు వేల పదమూడులో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి పథకాలు కింద స్థాయి వరకు సక్రమంగా అమలు జరుగుతున్నాయా లేదా అని చెప్పి పర్యవేక్షించడం కోసం ఈరోజు మీ దగ్గర రావడం జరిగింది. మనందరం కూడా గ్రామీణ ప్రాంతానికి సంబంధించినటువంటి విద్యార్థులు, మన తల్లిదండ్రులందరూ కూడా ఎంతో కష్టపడి ఒక పూట తిని తినక పస్తులుండి గ్రామీణ ప్రాంతాల్లో అందరూ కూడా వ్యవసాయం చేసుకొని వారు తిని తినక చిరిగిన బట్టలు వేసుకొని కూడా మన తరాలు మారాలి.
బాధలందరికీ కూడా శుభ సాయంకాలం.
ఈరోజు అంటే మన మూడు జిల్లాలకు కూడా ఈ ఫుడ్ మీద ఆయన అధికారి, ప్లస్ ఆయన బృందం వీళ్ళందరూ కూడా, అంటే టీము టీము లీడర్ ఆయన. ఈయనకి జ్యుడిషియల్ పవర్స్ ఉంటాయి. అంటే మన వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలు, మనం అందజేస్తున్న ఆహార పదార్థాలు అవన్నీ సక్రమంగా అందజేస్తున్నారా లేదా, విద్యార్థులకు చికెను అటువంటివన్నీ కూడాను ప్రాపర్గా గవర్నమెంట్ అందుతుందా లేదా తనిఖీ చేయడానికి ప్రభుత్వం చేత నియమింపబడిన ఒక జ్యుడిషియల్ అధికారి, ఆయన బృందం వీళ్ళందరూ కూడా.